రోజు ఉన్నానంట. బాలసారికి ఇంకోసారి పెద్దగా ఉంటాయి. రే దిగురా, కిందికి దిగు, దిగు పండి, ఇటు ప- పక్కకు రండ్రా. ఒరే మీరు అందరు స్టేజ్ ముందుకెళ్ళండి రా, ఎందుకు ఎందుకు వచ్చినారే? ఎందుకు మా కనపరాని డ్రస్సు పని లేకనా? చెప్పు చెప్పు చెప్పు. చూడండి, నవ్వండి మేడం, ఇద్దరు అట్నే ఉన్నారు. నువ్వు నవ్వురా, సరిపోతారు. ఎందుకు సరిపోరు? అటు పక్క నిలబడు మీ అక్క దగ్గర, అక్క దగ్గరనా చెల్లెల దగ్గరనా? అక్కో చెల్లెలో వదిన ఎవరో ఒకరు నిలబడండి. సరే.
సోది చెప్తానమ్మ సోది, సోది చెప్తానమ్మ సోదే సోది చెప్తానమ్మ సోదే సోది చెప్తానమ్మ సోదే సోది చెప్తానమ్మ.
అదేనా? వేరే డైలాగ్ రాదా?
జరిగింది చెప్తాం, జరగబోయే చెప్తా. మీ ఇంట్లో సోది చెప్తానమ్మ సోదే సోది చెప్తానమ్మ సోదే
సోది సోది చెప్తాను. సోది
నాకు నాకు సోది చెప్పుమ్మా.
సోది సోది చెప్తానమ్మ సోదే సోది చెప్తానమ్మ సోదే సోది చెప్తా సోది చెప్తానమ్మ సోది చెప్తానమ్మ సోది చెప్తానమ్మ సోది.
రే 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 గురుస్వామి కూర్చో.
జరిగింది చెప్తాం, జరగబోయేది చెప్తాం. మీ సోది చెప్తానమ్మ సోదే సోది చెప్తాను సోది చెప్తానమ్మ సోదే. జరిగేది చెప్తానమ్మ, జరిగిపోయేది చెప్తామా.
హరిలో రంగ హరి, హరిలో రంగ హరి, హరిలో రంగ హరి, హరిలో రంగ హరి, హరిలో రంగ హరి,
ఉన్నట్టు.
రే చిన్నగా తిరుగురా.
హరిలో రంగ హరి, హరిలో రంగ హరి.
చెరి ఇటువైపు తిరుగు. రే తీరా, రే తీరా, కట్టి అడ్డం పెట్టుకొని మళ్ళీ దున్నపోతావు.
శ్రీరమాణ గోవింద.
మా కొంచెం ఇటు తిరుగుమా, ఇటు సైడ్ తిరుగు. చెర్రి తిరగనీకి లేదు, వాడు ఇటు తిరగాల, కొంచెం తిరగాల.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ
అనర్లే, ఎవరు అనర్లే,
హరే కృష్ణ
అనండ్రా. హరే కృష్ణ.
హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఇంతమంది చేత కావద్దురా నువ్వు అంత ఫాస్ట్గా అంటే.
ఎసికా, ఎసితా కాదు, ఎసికా.
ఎస్సీ కానా ఎస్సీ కానో.
వాళ్ళ అమ్మ వచ్చింది, అమ్మాయి అడుగుందో. రే ఎసికా ఎదురా.
గట్టి క్లాప్స్ కొట్టండి అమ్మా, గట్టి క్లాప్స్ కొట్టాలి, కొట్టండి గట్టి క్లాప్స్. మరి మీరు వెళ్ళండి మంగా, మీరు వెళ్ళండి.
ఉమా కాత్యాయని, తన్మయ్.
ఉమా కాత్యాయని, తన్మయశ్రీ, ఇంకా ఎవరున్నారు వీళ్ళ బ్యాచ్కి? ఇద్దరేనా?
చెప్.
అమ్మ సోది ఉన్నది ఉన్నట్టు చెబుతానమ్మ, లేనిది లేనట్టు చెబుతానమ్మ. మధుర మీనాక్షమ్మ పలుకు పలుకు, కంచి కామాక్షమ్మ పలుకు పలుకు, విజయవాడ కనక దుర్గమ్మ పలుకు పలుకు. సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను.
మా కార్తీయ నాకు సోది చెప్తావా? చెప్తావా? చెప్పు.
ఉమ్.
సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను, చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను.
ఆ అమ్మాయి ఆ అమ్మాయికి పెట్టాను సార్ మైకు నోటి దగ్గర.
హలో హలో
సోది చెప్తానమ్మ సోది, సోది చెప్తానమ్మ సోది, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను. సోది చెప్తానమ్మ సోది, కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు, కాశీ విశాలాక్షమ్మ పలుకు. సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను. సోది చెప్తానమ్మ సోది.
సోదమ్మా, ఏం పేరు నీ పేరు?
తన్మయ్
నాకు చెప్తావా సోది?
బాలు సార్ అటుపక్కకి వెళ్ళండి.
సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను. సోది చెప్తానమ్మ సోది, కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు, కాశీ విశాలాక్షమ్మ పలుకు. సోది చెప్తానమ్మ సోది.
గుడ్. అందరికి గట్టి క్లాస్ కొట్టాలమ్మా గట్టిగా. ఆడ కిషోర్ సార్ ఉన్నాడు, వినోద్ సార్ ఉన్నారు, మీరు చెప్పించుకున్నారు సోది?
ఇంకొక పెళ్ళి అవుతుందో లేదా కనుక్కోండి. కిషోర్ సార్.
ఆ పాప చెప్తారు కదా, మళ్ళీ వచ్చినప్పుడు నువ్వు వచ్చి ఆ పాప కూర్చుంటాది, నువ్వు వచ్చి నీ పేరు ఏం పేరు నాకు సోది చెప్పు అని ఊరికి జస్ట్ అడుగు. నువ్వు వచ్చి ఆడ కూర్చోవచ్చు, సరేనా? అవతలకి వెళ్ళు.
ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను. కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు, పలుకమ్మ పలుకు. ఎవరికన్నా సోది చెప్పాలా?
మా సోదమ్మ, నీ పేరేం పేరు?
నా పేరు భువనేశ్వరమ్మ.
నాకు సోది చెప్తావా?
చెప్తానమ్మా, కూర్చోండమ్మా.
డబ్బులు పెట్టలేదు ఇంకా.
సోది చెప్తానమ్మా, సోది చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను. కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు. మా మీకు ఈ సంవత్సరం అంతా బాగుందమ్మా. అష్ట ఐశ్వర్యాలతో చల్లగా ఉంటారు. మీకు వచ్చే రోజులన్నీ మంచి రోజులే. పిల్ల పాపలతో చల్లగా ఉంటారమ్మా. Thanks మా.
ఒకరు అడిగిన ఇంకా చాలండి.
సోదమ్మా, నీ పేరేం పేరమ్మా?
నా పేరు భువనశ్రీ అమ్మ.
సోది చెప్తావమ్మా నాకు?
చెప్తానమ్మా.
చెప్పమ్మా.
సోది చెప్తానమ్మా, సోది చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను. కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు, పలుకమ్మ పలుకు. అందరూ చల్లగా ఉన్నారమ్మా.
మా క్లాస్లో పిల్లలు అల్లరి తగ్గుతారా లేదా?
తగ్గరమ్మా, అస్సలు తగ్గరు, వాళ్ళు అల్లరి చేస్తూనే ఉంటారు.
ఏం చేయాలమ్మా అల్లరి తగ్గాలంటే?
పిల్లలు కదా మామూలే.
చాక్లెట్లు కొనియాలమ్మా అందరికి.
మీ దీవెన ఏం చేస్తాం?
అందరికి చాక్లెట్లు కొనిస్తే వాళ్ళు అల్లరి చేయరమ్మా.
ఓకే, మంచిదమ్మా, thanks మా.
సండే సండే బిర్యానీ తెప్పియండి అమ్మా.
వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తారు.
గట్టి క్లాస్ కొట్టండి మా.